వేరే బండి వెనకకు రావాలా? ఏంద్రా నువ్వు? ఏం మమ్మల్ని ఎందుకు తీసేసిండ్రు అసలు మీరు? ఏమన్నా దిమాగ్ పనిచేస్తుందారా? నువ్వు చేసిన వీడియోల వల్ల మమ్మల్ని తీసేసిండ్రు, మమ్మల్ని తీసేసిండ్రా.
చేయలేపకు ఏమైంది?
మేము ఎట్లా బతుకుతాం అనుకుంటున్నావు?
మేమైతే చేసినాం ఆడాలను.
మీరు కళ్ళు సలాడే కరెక్ట్.
తాబో మంచిగా తీసేసిండ్రా. ఇప్పుడు చెప్తున్నా ఇంత పెద్ద
అరే నువ్వు తీసేసిండు అనకుడు, అనకుడు.
ఏమైంది?
లొల్లి పెట్టుకుంటారు, కొడుతుర్రు.
కొట్టేస్తుర్రు, లొల్లి పెడుతుర్రు, మేము వెళ్ళిపోతే మీకు బాధ లేదు, మమ్మల్ని మళ్ళీ
ఎందుకు
నిజంగానే లేదు, మంచి ఊరు.
తీసుకొస్తారు.
ఏమైందమ్మా?
Welcome back to Pareshan Boys 1. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఇద్దరు లేడీస్ గురించి మాట్లాడడానికి వచ్చిన వాళ్ళిద్దరు ఎవరో మీరు కూడా గుర్తుపడతారు. సో వాళ్ళు వాళ్ళ బాధలేమో ఉన్నాయంట, అది చెప్పుకుంటారంట. ఒకసారి అయితే వాళ్ళని పిలుద్దాం.
ఏమో పొట్టోడు మంచిగా ఎంజాయ్ చేస్తుండు.
ఎట్లున్నారా పొట్టాడా? ఎంజాయ్ చేస్తున్నా కదా మంచిగా, మేము లేకుండా
నేనేం చేసిన ఇప్పుడు నా మీద
ఏంటి మీ గొడవ ఏంటి? ఇప్పుడు ఎందుకు వచ్చినట్టు మీరు?
మంచిగా బయటికి పంపించిన హ్యాపీ ఉన్నారు కదా,
నేను పంపించినమా?
ఖుష్ ఖుష్.
హ్యాపీ ఉన్నారా? ఖుష్ ఎంజాయ్ చేస్తున్నారు కదా.
నేను మీ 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 బాధ తెలవాలనే కదా ఇటు దాకా తీసుకొచ్చినాం.
బాగా అయినా అని మన మెయిన్ టార్గెట్ ఈడు కాదు కానీ జర జర పక్కకు జరిగిపోయిగా.
మేము అసలు వచ్చిన రివెంజ్ తీసుకోవడానికి ఎవరో కాదు.
చెప్పు
మేము ఇద్దరిని టార్గెట్ పెట్టుకొని వచ్చినాం. ఆ బబ్బు Gangu మమ్మల్ని తీసేసిండ్రు కదా, ఇప్పుడు వాళ్ళకి ఎట్లా ఇయ్యాలో ఖర్చులకు అట్లా ఇద్దామని వచ్చినాం.
చెప్పు, పేరు చెప్పు, మాకు కూడా తెలియాలి.
ఇగో బబ్బు ఏమో చిన్న పిల్లల కంటెంట్ చేయడం వల్ల అట్లా మేము వెళ్ళిపోయినాము. Gangu ఏమో పుల్లలు పెట్టడం వల్ల వెళ్ళిపోయినాము.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటారు?
ఇప్పుడు అవన్నీ పక్కకు పెడితే ఏంటంటే ఇప్పుడు మీకు ఒక హంబుల్ రిక్వెస్ట్ మా తరపు నుంచి ఏంటంటే, ఇప్పుడు మేము ఈ ప్రొఫెషన్లో దిగినాక మేము వేరే చేసుకోలేం, వేరే సోర్స్ కూడా మాకు ఇదే అలవాటు అయిపోయింది కదా. ఇప్పుడు మాకు వీళ్ళతో నుండి ఆడుతూ పాడుతూ వీడియోస్ చేసుకోవడం అలవాటు అయిపోయింది. ఇప్పుడు బయట పోయి ప్రమోషన్లు చేసుకుంటా ఆ లైఫ్ మాకు నచ్చుతలేదు. ఇంకోటి అవన్నీ మాకు ఎందుకు చెప్పండి, మీరే కొంచెం ప్లీజ్ కమెంట్స్లలో కూడా స్పందన హారికని తీసుకొని అని చెప్తే అన్న ఒప్పుకుంటాడు.
మీరు
వద్దమ్మా, వద్దు.
కమెంట్స్లలో అదే చెప్పండి,
మరి ఇప్పుడు మెయిన్గా మీరు సరే అది చెప్పనీకి వస్తే ఇవి పట్టుకొని ఎందుకు వచ్చారు?
ఎందుకంటే మేము వస్తే మినిమం ఉండాలి కదా.
రివెంజ్ ఉంది కదా,
మేము వస్తే ఏదైనా మినిమం ఉండాలి కదా, అందుకనే ఇట్లా పట్టుకొని వచ్చినాం. అండ్ మీకు కావాల్సిన ఎంటర్టైన్మెంట్ మేము ఇస్తాం. సో ఈ వీడియో చూసి కావాలంటే మీరు ఈ వీడియో చూసి జడ్జ్ చేయండి. ఇంట్లో మీకు నచ్చినంత ఎంటర్టైన్మెంట్ ఇస్తాం. వాళ్ళైతే రాని వచ్చినాక వాళ్ళ కథ ఏందో చూద్దాం.
ఎవరిని పిలుద్దాం?
పిలు బబ్బుని Ganguని పిలు,
పిలు ఉన్నారు కదా, ఆ గుండుగాన్ని కూడా పిలు.
ఆగు ఫోన్ చేస్తా. మీరు ఉన్నారని చెప్పాలా?
మేమున్నామని చెప్పకు, వచ్చినాక ట్విస్ట్ ఇవ్వాలి కదా వాళ్ళకి.
సర్ప్రైజ్ అన్న అవుతారేమో.
హలో,
Gangu ఏడున్నావు?
ఈడ తర్రాగా
ఎవరెవరు?
నేను మన కట్టప్ప చాయ్ తాగుతున్నాం అనుకో.
అర్జెంట్ ఒకసారి జల్దీ ల్యాండ్స్కేప్ దగ్గరికి వస్తారు అర్జెంట్.
రామ్ రామ్ బాయ్ అప్పుడే చిన్న పని వచ్చినాం.
జర జర ప్లీజ్ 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 urgent ఒక్కసారి వచ్చి పోరు, వచ్చి వెళ్ళిపోరు.
ఎందుకు ఏమైంది?
అర్జెంట్, చాలా అర్జెంట్. ఒక్కసారి బబ్బు అని కూడా చెప్పు, నా దాంట్లో ఛార్జింగ్ లేదు, స్విచ్ ఆఫ్ అయిపోతుంది ఫోన్.
సరే.
నా జల్దీరా జల్దీరా.
సరే ఇప్పుడైతే వస్తారు, మ్యాన్ హ్యాండ్లింగ్ జర చేయకండి, మేము చాలా సెన్సిటివ్, మా వాళ్ళు చాలా సెన్సిటివ్.
బరాబర్ మేము అదే వచ్చినాం.
ఎవరు మీ వాళ్ళ?
మీ వాళ్ళు సెన్సిటివా?
ఆవు మళ్ళా.
గుడి దగ్గర చెవులో పువ్వులు పెట్టుకుని చాలా మంది ఉంటారు, వాళ్ళకి చెప్పుకో.
ఇప్పుడు ఒకసారి నార్మల్ ఒకసారి నాకు చూపిరు, మీరు ఏం చేద్దాం అనుకుంటారు? ఎందుకంటే
అరే ఏం రా Gangu
టూ మచ్ చేస్తారు మీరు. వచ్చా ఓ మళ్ళా స్టార్ట్ చేసిర్రా మీది.
ఇట్లా గొంతు నిండా పెట్టుకున్నాం మేము మీ మీద ఇప్పుడు పగ. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాం, అర్థమవుతుందా?
అసలు
ఏదో అనుకున్నాను కానండి, అమ్మో మామూలు విషయం కాదు.
సో ఇప్పుడైతే వీళ్ళు ఏదో చేస్తా అంటారు, ఎంటర్టైన్ చేస్తారంట.
A few minutes later.
వస్తారు వస్తారు, బండి సపరేట్ వస్తారు వస్తారు, సైలెంట్ వస్తారు.
ఏరాలు ఇంకా వస్తలేరు, ఏడున్నారు? అరే రే బండి వెనకకు రావాలా? ఏంద్రా నువ్వు ఏం మమ్మల్ని ఎందుకు తీసేసిండ్రు అసలు మీరు?
కాళ్ళు ఎత్తున్నావు,
అవన్నీ నీకెందుకు? కళ్ళు సలవాటాయా?
ఆడపిల్లల గురించి మాట్లాడే ముందు తీసి
నా బాటిల్, నా బాటిల్, నా బాటిల్
ఏ అట్లా అట్లా అట్లా
ఏం కొడుతున్నావా?
తోలికి రా.
ఎందుకు కొడుతున్నావు?
అరే ఎందుకు పడగొట్టారా?
ఏంది నీదేంది మళ్ళా తాగొచ్చి నువ్వు ఎందుకు పిలుస్తావు భయ్యా?
బరాబర్ తాగొస్తా. నువ్వు కనిపించినావా?
వీళ్ళు వచ్చి మరి ఫోన్ చేయమంట మాట్లాడు మళ్ళా.
నువ్వు ఎందుకు పిలుస్తావు? ఆడ పని ఆపుకొని వచ్చింది ఏంది మళ్ళా?
ఏది నీకు అంత పీకుడు పని ఏముందిరా?
అరే నీకెందుకమ్మా, నీకెందుకు ఉల్టా మాట్లాడుతున్నావు మళ్ళా?
ఎందు ఇగో అవన్నీ కాదు, కళ్ళు సలవాటాయి
వీళ్ళు వెళ్ళిపోనికి ఏదో పుల్లలు పెట్టినామంట కదా, వీళ్ళు
ఎందుకు పడ్డాయి? ఎందుకు పడ్డాయి?
ఎందుకు మరి మమ్మల్ని ఎందుకు వెళ్ళిపో?
వెళ్ళిపోనికి
నీకు పుల్లలు పెట్టినందుకు నువ్వు.
ఎవరు పెట్టిండు నీకు తెలుసా? నేను పెట్టిండు ఏమన్నా? నువ్వు చూసినా ఎప్పుడన్నా?
అవును చూసినా ఇన్నా
నువ్వు విన్నావా కళ్ళతో? ఏ ఊకా అని ఏమన్నా చెప్పు. ఏం చెప్పినా?
ఏమన్నా నీకు తెలియదు ఏమన్నా?
ఏం చెప్పినా?
ఒక్కసారి నా ఫోన్ అయినా అలా తీసుకుందామని నీ నోటితో అన్నావా?
వచ్చుడు వచ్చుడు అంటుంది, మండి బండ్లని అంది. మీ అయ్య కొని చిన్న బండి
కాదు, నాకు అవసరం లేదు. మళ్ళీ కూడా అంట. ఇప్పుడు ఏంది?
పిలిచిన వర్ష నువ్వు
పిచ్చి పట్టిందా నీకేం?
ఒక్కనాడైనా గుర్తు చేసుకున్నావా?
ఒక నిమిషం, ఆమె ఏం చెప్పింది అడుగు
ఏంది
ఒక్కనాడైనా గుర్తు
ఒకసారి.
నువ్వు నా పోరివా?
చేసుకున్నావా?
నిన్ను గుర్తు తెచ్చుకొని ఊకే.
పోరే అని కాదు, అరే ఇన్ని రోజులు టీంలు ఉండే కలిసి ఉండే,
అరే
నీకేమైంది?
ఆడు పోయి అట్లా అలా
ఆవు పోయిన దానివి
నువ్వు వచ్చుడు వచ్చుడు ఎందుకు
చేసుకుంటున్నాను.
నీకేమైంది చెప్పు.
దాంతో ఎవని దాంతో నువ్వేమైతుంది అంతావు?
బండి దానా?
మాట్లాడకుండా మాట్లాడు.
నువ్వేమైతుంది అంతావు? నన్ను ఎవరు తీపిచ్చిండు?
నువ్వేమైతావు అని మమ్మల్ని తీపిచ్చినావు నువ్వు?
అడుక్కోబోయా నేను పిలిచి ఇమ్రాన్ అని. ఎవరు తీసిండు?
ఆ పిల్ల వస్తాడు కదా, వచ్చినాక అడుగుదాం.
అయ్యో నీకు తెలియదు మాట్లాడాలి స్పందన, నాకు అవసరం లేదు. ఆ బబ్బు గానికి ఆడపిల్లలు వద్దు, చిన్నపిల్లలు వద్దు అంటే మిమ్మల్ని కూడా తీసేసిండు.
పిలు మరి, నీతో వస్తాడు కదా.
నువ్వు పిలుచుకో, నన్ను ఎందుకు పిలుమంటున్నావు?
ఏంటి నేను అందరినీ కలిసి రమ్మన్నా.
తంతుంది పెద్ద ఏమో పెట్టి నాకు పెంచినట్టు ఈమె
నేను ఇప్పుడు మందా ఉన్నా, నువ్వు మర్యాద ఇయ్యనీకి నేను.
తంతున్నావు. నువ్వు ఏమన్నా తాగు, ఎవ్వందని ఏమన్నా తాగు, నాకేం అవసరం?
ఇగో నాకు అవన్నీ వద్దు, పిలు మీ వండి పిలు, పిలు మీ బాబుని పిలు, మాట్లాడతా.
ఓ పిచ్చకుంటా బీరు తాగుకుంటా యాక్టింగ్లు చేస్తుంది. ఏంది మాట్లాడుకో, పిలుచుకో ఎవరినైనా.
ఓ స్పందన,
నువ్వు పిలవంగానే పిలవాలా?
పిలుస్తారా ఒకటేసారి?
ఎందుకు కొలురుతున్నావు?
ఏ నువ్వేంద్రా గుండు అడ్డం మధ్యలో నడా
బీపీ మాటలు చెప్పక చెప్తున్నా,
మరి నువ్వు కూడా చెప్పొచ్చు కదా Gangu
అయ్యో మస్తు సాలే
అర్థమవుతుందా?
తీసుకోమని చెప్పి.
చెప్పినా. అయ్యో ఆయన ఏమంటుండు, అయ్యో ఈయన వచ్చి అడుగు అని.
మందైపోయిందా చాలు పిలి.
మరి బయట అన్ని ఏమేమో చెప్తున్నారంట, తీసేసినాము అని చెప్పి పుల్లలు పెడుతున్నావంట నువ్వు కూడా.
అరే ఏందిరా నువ్వు?
నాకు నేను పెట్టలే.
మంచున్నావా? నువ్వు చేసే వీడియోల వల్ల మమ్మల్ని తీసేసిన. ఒక్కసారైనా అడిగిన వారా? ఒక్కసారైనా గుర్తు చేసుకున్నావారా?
సో ఇద్దరు పేరు చెప్పిర్రు అందరి ముందు. ఏం చెప్పినావు?
ఏం చెప్పినావు?
బబ్బు తీసేసిండు, Gangu పుల్లలు పెట్టిండు అన్నావా లేదా?
నేనేం పుల్ల పెట్టినా ఈమెకి?
అదే అడుగు, ఇప్పుడు అడుగు, ముందు వచ్చి మాట్లాడతలేవు.
బరాబర్ మాట్లాడుతున్నా.
మాట్లాడు.
నువ్వేందిరా ఇంకా మాట్లాడతలేవు?
చేయలేపకు స్పందన.
బరాబర్ మాట్లాడుతున్నా నేను.
ఇప్పుడు ఆడ మాట్లాడు, ఇప్పుడు పుల్లలు పెట్టింది వాడు. ఆడ మాట్లాడు, మాట్లాడుతున్నావు కదా, ఆడ పోయి మాట్లాడు. ఈడ ఇంకో మాట్లాడేటోళ్ళని కొట్టడం కాదు, ఆడ మాట్లాడు.
రెస్పెక్ట్ ఇచ్చుంటున్నా.
నువ్వు ఆడమనే కనిపిస్తలేవు నాకు పెద్ద ఎట్లనో.
ఎక్కువ మాట్లాడకు Gangu.
అమ్మా సారీ అమ్మా, తప్పైంది. పో వీడికి పో.
మీరు పుల్లలు పెట్టి తీపిచ్చిరంట.
ఏంది?
ఆగు, నేను మాట్లాడతా, నువ్వు మాట్లాడకు. నువ్వు మాట్లాడకు, నేను మాట్లాడుతున్నా కదా.
సరే మాట్లాడు మాట్లాడు.
ఏందా నువ్వు చేసిన వీడియోలకు అన్న మమ్మల్ని పక్కకు జరిపేసి, నువ్వు ఒక్కసారైనా అన్న పోనా అన్న ఏమన్నా దిమాగ్ పనిచేస్తుందారా? నువ్వు చేసిన వీడియోల వల్ల మమ్మల్ని తీసేసిండ్రు.
ఏమైంది?
మమ్మల్ని తీసేసిండ్రా. మేము ఎట్లా బతుకుతాం అనుకున్నావు?
మేమేది చేసినాం ఆడాలని?
మీరు కళ్ళు సలాడే కరెక్ట్.
మరి మీరు కూడా ఆలోచించిరా, మళ్ళీ వెళ్ళిపోయినాక మేము ఎట్లా బతుకుతామని చెప్పి.
మంచిగా ప్రమోషన్ చేస్తున్నావు. ఈమేమో చేసింది కళ్యాణ్ కట్టు, చీర కర్రీ అన్ని బాగానే చేస్తున్నావు కదా.
వచ్చి మాట్లాడు.
ఏ ఓ మంచిగా మాట్లాడు స్పందన.
ముంగటికొచ్చి మాట్లాడు.
మాట్లాడా.
ఎందుకు మాట్లాడ భయపడుతున్నావా?
ఎందుకు మాట్లాడాలి నీతోటి?
ఎందుకు మాట్లాడాలి?
నువ్వు ఎవరని మాట్లాడాలి నీతోటి?
మాట్లాడు.
మాట్లాడు.
వచ్చి మాట్లాడు.
చేయి నువ్వు ఆడపిల్లవేనా?
ఏందిరా? మా బాధ మీకేం తెలుస్తుందిరా?
బాగానే వేసుకురా ప్రమోషన్, మళ్ళీ ఇంకా బాధ నీకు?
ఎట్లా మరి ఎట్లా బతుకుతాం? ఎట్లా బతుకుతాం చెప్పు.
చేసుకోరావే.
అవి వేసుకుంటే ఎన్ని రోజులు అవి వేసుకుంటాం రా?
తిరుగుతున్నావా అక్కడిక్కడ?
అరే నువ్వు ఎక్కువ మాట్లాడక చెప్తున్నా.
ఇగో స్పందన, గమ్ములు
ఏంది? చేయలేస్తావా? కొడతారా?
అదే.
నా మందు జోలికి రాకుండా కొడతానా? ఇన్ని రోజులు ఎలా కొట్టిండ్రు మనుషులు? సరే కొట్టుండ్రి,
అరే కాదురా, అరే వచ్చి వాళ్ళు కొట్టుకుంటా మళ్ళీ మీరు రివర్స్ అంటారు, కొడతారా కొడతారా అని.
నలుగురు మీ మీదకి వస్తున్నారు, కొడతారా కొట్టండి.
ఎవరు కొడుతుర్రు?
కొట్టింది నువ్వా మేమా?
మీరు కొట్టడానికి కూడా ఎంత తక్కువరా?
అమ్మా
మీరు కొట్టి మళ్ళీ మా గురించి మాట్లాడుతురా?
కంప్లైంట్ లేమన్నా చెప్పు ఇంకా.
ఏ నేను కంప్లైంట్ ఇయ్య, గల్లా పట్టుకొని మాట్లాడతా, అర్థమవుతుందా?
గల్లాలు గిల్లలు పట్టకు.
నేను అవసరం లేదు నాకు.
కనీసం ఇప్పటికన్నా పిలిచి రిక్వెస్ట్ చేయొచ్చు కదా Gangu.
ఏమైంది
మీ వల్లనే కదా పోయినాము.
ఓలంతోడో ఇరుక్కుంటా మళ్ళీ మా మీద చెప్తుంది.
అరే ఎవడెవడు
మొన్న ఇమ్రాన్ ఫోన్ చేయి, మొన్న 220 బండి మీద ఎడా కనిపించింది అడుగు.
ఏడా అనిపించావు?
నువ్వు ఆగు, నువ్వు ఆగు.
వింటావా?
నేను ఈయన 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 మేము ఈయనం, ఈయనం, మేము ఈయనం, ఈయనం.
ఏం పర్సనల్
ఆఫ్లైన్ లో మా ఇంటికాడ నాకు మనుషులు ఉండరా?
నాకు తెలియదు. అరే తురే మంచిగా మాట్లాడు.
బరాబర్ అరే తురే అంట,
అరే తురే మంచిగా మాట్లాడు. ఏ తీసుకో బాయ్.
తీసుకో
తీసుకో, మర్యాద లేకుండా మాట్లాడు.
అరే రోడ్డు మీద నించొని మమ్మల్ని తీసేసి అవురా ఏ, ఒక్క నిమిషం ఆగు.
మమ్మల్ని.
ఇప్పుడు తాగుబోతున్నాం. ఇన్ని రోజులు
తిరుగుతురుగా బాగానే మీరు.
ఏం జరుగుతుంది?
మళ్ళీ ఇంకా బాధ తిరుగుతారు, తిరిగి తిరుగుతారు, మళ్ళీ బాధ
చేస్తుంది, మళ్ళీ ఇంకా బాధనంట.
ఏ పెద్ద తాబో మంచిగా తీసేసిండ్రా. ఇప్పుడు చెప్తున్నా ఇంత పెద్ద తాబో.
అనకుడు, అనకుడు.
నీకు ఏ పిచ్చిదానా సీసాలు
అరే చెయ్యెందుకు పెడుతున్నావు?
ఆగా. ఆగా స్పందన,
నాకు ఆ మాటకే కోపం వస్తుంది.
చూడు ఒకసారి,
ఆగురా
అంత ఇగో ఇప్పుడు అవి ఎట్లా
దమాక్ లేదా నీకు?
ఏ తెలియలేదన మళ్ళా కొట్టి మళ్ళా అదే అదే అంట.
గుచ్చుకుంటా మాకు. ఇగో ఇగో ఇప్పుడు నీకు గుచ్చుకుంది కదా, మాకు ఆడ అందరు అనే మాటలకి అటు ఇంట్లో ప్రెషర్ మాకు కూడా అట్లా గుచ్చుకుంటున్నాయి, మాకు కూడా గుండెలా గుచ్చుకుంటున్నాయి.
ఒక విధానం ఉంటది, ఒక కాదు స్పందన, ఒక విధానం ఉంటది. వచ్చి మాట్లాడేది ఇష్టం వచ్చినట్టు కొడితే కాదు.
అడిగే విధానం ఉంటది. ఇట్లా తాగి రోడ్డు పైన లొల్లి చేయరు.
ఓపిక చంపేయండి, చంపేయండి, తీసుకొని చంపేయమని.
అడిగే విధానం ఉంటది కదా. ఆ పిల్ల ఎన్ని రోజులు బతిమాడింది,
ఓ అడిగింది
ఎవరిని
ఎన్ని వీడియోలలో
అడగలే 3
ఫోన్ చేసి
చచ్చిపోతానన్నది, పిచ్చి కుక్కల కడుక్కుంది.
వీడియోల చచ్చిపోతే చచ్చిపోయి నేను వదిలేసి ఏదో మూడు వీడియోలకి మాట
అన్న మాట ఇచ్చిండా లేదా? అన్న మాట ఇయ్యలే, అన్న మాట ఇయ్యలే,
ఏం మాట?
ఆ రేపటి నుంచి రమ్మంటే ఎందుకు రాలే?
ఇచ్చిండా లేదా?
ఎందుకు రాలేదు?
రేపటి నుంచి రమ్మన్నాం కదా,
ఏదో మాట,
నెక్స్ట్ డే మీరు లేరు, మీరు నెక్స్ట్ డే నుంచి లేరు.
ఎవరు లేము. లేకపోతే మేమేం చేయాలి? రమ్మని అయితే చెప్పినాం కదా మేము.
మాట వరుసకి ఏదో రమ్మంటే అయిపోతుందా?
రక్తం వస్తుందా?
రా అమ్మో పాప అని చెప్పి బండి పంపించాలి మీకు.
ఏదో ఖరాబ్ కావద్దని చెప్పి రండి రండి అయిపోయి, రండి అని చెప్పేసి అయిపోయి
బండి కాదురా. ఏదో
ఇంకేం చెప్పాలి? దండేసి కొబ్బరికాయ కొట్టాలా మీకు? ఇంట్లోకి తీసుకురావాలా? మీరు రావాలా? మేము పిలుస్తామా?
అయినా మీకేం అర్థమవుతుంది మా బాధ?
మీకుంటే మీరు రావాలి, రా అని చెప్పినాం కదా.
ఏదో బాధ, అరే బాధ ప్రతి ఒక్కళ్ళకు ఉంటది.
అట్లనే ఉంటారులే.
ఆమె బతిమలాడింది కదా, ఆమె బతిమలాడితే మీ రెస్పాన్స్ ఎట్లుండే? వాళ్ళ మమ్మీని కూడా ఒక జోకర్ కమెడీ ఎలా చేసేసిండ్రు, ఎమోషన్స్ కూడా వాల్యూ ఇవ్వలేరు మీరు.
మేము చేసినామా? మేము చేసినామా?
అవును, ఇగో ఈయనే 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 ముగ్గురు.
వాళ్ళ మమ్మీ బాధపడుతుంటే నువ్వేందిరా ఈయన యాక్టింగ్ ఇంకే, ఆమె యాక్టింగ్ ఆనకే, ఆమె యాక్టింగ్ ఆనకే, అర్థం చేసుకోరారా? వాళ్ళ మమ్మీకి ఎంత బాధ ఉంటట్లే అలా.
ఎందుకు కోరుతున్నావు?
ఇప్పుడు నువ్వు అంతే.
వద్దు ఇగో, సరే రా ఇగో నేను నిన్ను కొట్టినా కదా, నువ్వు కూడా నన్ను కొట్టు, కొట్టుకుంటా నేనే, అప్పుడు నీ కళ్ళు చల్లబడతాయి.
అరే నువ్వు ఇడికే నువ్వు స్పందన, నువ్వు ఇంకో సీసా చేయరా మనగొడతా తలకాయ.
కొట్టు, వద్దా ఇప్పుడు నువ్వు ఇలా కొట్టాలా నేను చూడాలా?
పోయి
నువ్వు నువ్వు
పోరా బాయ్,
మాట్లాడతారు.
కొడతామని కాదు, నీ ప్లాన్స్ ఈరోజు చంపేద్దామని.
మొగోడైతే చంపేస్తుండే నిన్నే కుళ్ళ చెప్తున్నా.
సంపురా, సంపు సంపు
ఏ లేవు ముట్టుకోకు, నీ చెయ్యి కూడా దగ్గర గలీజ్ అనిపిస్తుంది మాకు.
అనిపిస్తుంది.
మళ్ళా సంపు సంపని కొట్టుకుంటున్నావు.
అదే ఇప్పుడు పక్కకు
ఇట్లా ఎట్లా చేస్తుంది తెలుసా, ఇట్లా మొత్తం చచ్చిపోతారు చూడు నన్ను, ఆమె ఆమె పొడుచుకొని నన్ను చంపని పోతున్నారు అని చెప్తారు. అట్లాంటి రకంగా కనిపిస్తుంది.
అవునా?
ఆమెలా?
సరేరా, సంపు నువ్వు సంపు.
అవును మళ్ళా, అవును అట్లనే కనిపిస్తున్నావు నువ్వు మళ్ళా.
నేనే గుచ్చుకుంటానా, నువ్వే గుచ్చుతావు మరి.
అరే ఒర్రకుండా మాట్లాడితే అయిపోతుంది
పడితే అట్లా మొత్తం సీసా పడుకుంటున్నావు మనుషుల మీద.
స్పందన, హారిక, ఇంగో మీరు పిలిచిన స్పందన,
ఏం సీసాలు అలవాటురు? ఎన్ని రోజులు బతిమాడతారు?
ఎంతగానో తగ్గింది చూడు నువ్వు లోపల.
మిమ్మల్ని పిలిచినందుకు
ఏం తగలే, అన్ని దొంగ మాటల్ని.
అవు మావే దొంగ మాటలు.
మరి చూపిరా, ఏడలేదు చూపి మరి.
నీ చేసేటి అన్ని కరెక్ట్ పనులు.
చూడు మళ్ళా వంగి వంగుతా వెళ్తాది, వంగు చూడ లోపల.
చూస్తా. ఏ ఒర్రక్ వాయిస్ రేజ్ చేయకు నువ్వు,
అరే అరే
వాయిస్ రేజ్ చేయకు, అర్థమవుతుందా? నీకే లేదు, నాకు కూడా ఉంది.
ఉంది కదా గమన పెట్టుకో.
ఈడ
ఏం కాదు.
నువ్వు స్పందన ఎందుకు ఇట్లా లొల్లి
బాధలు ఉంది, మేము వర్రాలా?
ఉర్రకు స్పందన
చేస్తున్నావు?
ఏందిరా, ఏం లొల్లి చేస్తుర్రా? ఎన్ని రోజులు,
ఏ నువ్వు కొడితే కొడతా బాగా మస్తు
అరే కొట్టాకరా
అరే
కొడతా.
స్పందన, ఇంగో
ఏంది కొడుతున్నావు?
కొట్టడానికి తీసేసి ఇప్పుడు కొడతారా?
పెద్ద పంచాయతీ చేస్తాను నాయన, వద్దు.
ఆమె కొడుతు, ఆమె చూస్తానే నన్ను ఇట్లా.
నాకు తెలుసు.
అరే ఎందుకు కొడతారా?
కొడతా కొడతావా?
స్పందన, మీరు ఎంటర్టైన్ చేస్తే ఏదో మా
ఏ నువ్వు సరే పొట్టాడా, నీతో నేను మాట్లాడేది. ఏ ముంగట్టుకొచ్చి మాట్లాడు, ఎందుకు భయపడుతున్నావా? నేను నిలబడి మాట్లాడు.
చెట్టు వదిలానా నీకు?
చెయ్యేసి మాట్లాడకు.
నీకేం గుచ్చుకోవాలో నాకు తెలుసు, నువ్వు అన్ని యాక్టింగ్ చేస్తున్నావు.
నువ్వు చెట్టు ఎందుకు పడుతున్నావు నాది?
పడతా ఇప్పుడేంది, పడతా,
ఏమిగో మీది మీదకి వచ్చారు, ఫోన్ వదిలే నువ్వు కూడా.
అరే ఆమె సంలాయించుకో హారిక.
బరాబర్ షర్ట్ పడతా. ఏం సంపాదించుకోవాలి?
అరే చెప్పొచ్చు కదా నువ్వు కూడా అన్నకు పిలిచి మరి.
అరే
అరే బాబు అబ్బాయి
ఇంటికి పో.
నేను పోనురా, నేను పోను.
ఇన్ని రోజులు తీసేసి ఇప్పుడు వస్తే కొడుతున్నాం రా అబ్బాయి.
ఏమైంది?
వచ్చి కొట్టింది మీరు, వచ్చి కొట్టేది మీరు.
ఆగు, ఒక్కసారి పిలిచి కొట్టకు బాబు, వద్దు, మంచి మర్యాదగా మాట్లాడు.
వీరమ్మ నువ్వు కొడుతున్నావా? ఓ మరి ఏమైంది?
మేము మర్యాదగా వచ్చినాము, పెట్టుకోమని చెప్పనీకి.
మర్యాద నాది, తాగి మర్యాద నాది.
మీకు మర్యాద ఇయ్యం. మీరు ఆమె మంచిగా బతిమలాడుకున్నప్పుడు అప్పుడు ఒప్పుకున్నాడు.
మేము కూడా పెట్టాము. ఓ సరే ఓ.
ఇగో ఇప్పటికన్నా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు కూడా అన్నకు రిక్వెస్ట్
ఏంది పెట్టుకోరు, బరాబర్ పెట్టుకోవాలా?
ఇది రిక్వెస్ట్ చేసినట్టు లేదా Harika?
చేయరు. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను
ఆమెకు చెప్పు.
వచ్చి మాట్లాడు రే, మీరు నా
ఆమెకు కూడా.
వచ్చి బతిమలాడితే మంచిగా ఉంటుంది.
ముంగటికి వచ్చి మాట్లాడు.
సరే ఇప్పుడు పోన్ తప్పు అయిపోయింది,
బతిమలాడ
ఆడవు కదా గమ్మున పోయిడికి
ఇక పోన్
బతిమలాడా
పో, మళ్ళా
తప్పు అయిపోయింది చెప్పు.
చెప్పా, ఎందుకు చెప్తా? నా బాధ కూడా తెలవాలా, ఎట్లుంటానో తెలవాలా.
ఉండకు మళ్ళీ ఎందుకు లంచం.
నిన్ను కూడా తీసేస్తా, నువ్వు కూడా ఇట్లానే తాగుకుంటా, నువ్వు కూడా ఇట్లానే తయారవుతావు.
అవునా? ఇంతగానం తాగబోద్దా అని అసలు మాకు అవసరమే లేదు.
సరే ఇంకో అన్ని పక్కన పెట్టి ఒక్కసారైనా ఇంట్లో మేము ఏం ముఖం పెట్టుకొని పోతాం, ఏమని మాట్లాడతాం, ఎందుకు తీసేస్తున్నట్టు ఏం కారణం చెప్తాం, అది ఆలోచించురా.
ఇన్స్టాగ్రామ్ లో రీళ్లు చేసేటప్పుడు ఆ ముఖం గుర్తురాలా మీకు?
నీళ్ళు చేసేటప్పుడు సరే మరి నేను సరే సరే
ఇన్స్టాగ్రామ్ లో రీళ్లు పదం గుంజుడు ఇవి చేసేటప్పుడు హలో గాయ్స్ ఇగో చీర చూడుర్రి ఇట్లా కావాలి, అర్థమైందా?
ఆగు, నువ్వే ఏకు నువ్వు.
ఇవే అంటున్నా నేను కూడా.
అవునా సరే
ఇగో ఈ చీర చూడుర్రి, ఈ దుకాణం రార్రి, అబ్బా బట్టలు చూడుర్రి, అప్పుడు గుర్తురాలే బీర్ సీసాలు.
మరి నెల వచ్చేసరికి ఈఎంఐలు నువ్వు కడతావా? మరి నువ్వు కడతావా?
మళ్ళా చేస్తున్నావు కదా, చేస్తున్నావు కదా, నాకు
ఆలోచించిన Gangu,
చేస్తున్నాం, ఇగో చేస్తున్నాం, కానీ మాకు నచ్చుతలేదని అందుకనే.
చేస్తున్నావు కదా మళ్ళా ఎందుకు మళ్ళా నచ్చకపోతే నోరు మూసుకొని వచ్చి అన్న ఇట్లా కాదు ఇట్లా అని చెప్పాలా? బీర్ సీసాలు వాళ్ళ కొట్టి, ఆ సీసాలు వాళ్ళ కొట్టి
అన్నా నాకు బరాబర్ వాళ్ళ పడితే ఇప్పుడు నీ నెత్తి వాళ్ళ పడితే ఎక్కువ మాట్లాడితే
ఏ పోయి అన్న అడుక్కోపో మాకు. అన్న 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 అడుక్కో, మాకు తెలియదు.
ఇగో మీ వల్లనే వెళ్ళిపోయినాం కదా, మీ వల్లనే
మా
ఇంకో మీరు ఓర్రి,
వెళ్ళిపోయినాం కదా, చెప్పు
తీసింది అన్న ఒకసారి అన్న అడుక్కో.
అనవసరంగా పిలిచిన.
చెప్పు ఇప్పుడు చెప్పు.
అన్న ఏడు చెప్తా, మాకేమవసరం, అడుక్కో పోయి అన్నని.
మీ వల్ల పెట్టుకోలే మమ్మల్ని, ఇప్పుడు పెట్టుకోలే, ఇప్పుడు మేము అడుగుతున్నాం కదా.
పెట్టాము అడుక్కో, మేము పెట్టాము అడుక్కో అన్నని.
మీరు ఓరి, మీరు ఓరి, అనవసరంగా పిలిచిన, అనవసరంగా నేను పిలిచిన, అనవసరంగా పిలిచిన.
ఏ ముఖం పెట్టుకొని అడుగుతాం అన్నని? మీరే కొట్టిండ్రు, మీరే మాట్లాడుండ్రి.
ఎవడెలా కొట్టి నిన్ను ఎవడెలా కొట్టినమ్మా ఇంతగానం
పోరి Gangu, మీరు ఓరి, నేను కూడా పోతా.
ఇగో ఎవరు ఎలా కొట్టినావన్నది ఇప్పుడు మాట్లాడతావా మాట్లాడవా?
కొడుతుందామే? రిక్వెస్ట్ చేయి, ఇవన్నొద్దు.
నేను రిక్వెస్ట్ అయ్యా.
రిక్వెస్ట్ చేస్తా, పోనీ వదిలే.
వెళ్ళిపో
ఎందుకు రిక్వెస్ట్ చేయాలా?
నువ్వెందుకు
నువ్వు రిక్వెస్ట్ చేస్తావా?
వెళ్ళిపోరామా.
చేస్తావు? ఇటు
అన్ని రోజులు పిచ్చి దాని దగ్గర రిక్వెస్ట్ చేసి వదిలేసి పట్టించుకోలేరు.
ఏంది ఎవరిని అడిగినావు?
ఇప్పుడు అందుకనే డిమాండ్ చేస్తున్నాం.
అయ్యో వీడిని అడుక్కోరి, అన్న అడుక్కోపోరి.
ఇప్పుడు డిమాండ్ అన్న అడుకోన ఇటారా ఇటారా అన్న నడుకో అంటే ఇగో నీ వల్ల బాబు, నీ వల్ల నేను కొట్టలే, చేయలేపలే,
నువ్వు అన్న అడుక్కో నా దగ్గర. ఏంది అన్న అడుక్కో. అన్న కొడుతున్నారు చాలా.
అరే మీరు వెళ్ళిపోరు. నేను అనవసరంగా పిలిచిన స్పందన, మిమ్మల్ని పిలిచిన.
నేను ఇప్పటికి వల్ల నువ్వు అరే నువ్వు విలువలేవు, మేము వచ్చినాం, నువ్వు విలువలే,
ఒక్క నిమిషం
ఏ నువ్వు చేయలేపాకు స్పందన, మంచిగా మాట్లాడు.
నీ అంత నువ్వు విలువలే, మేము వచ్చినాం మాట్లాడనీకి, అర్థమవుతుందా?
స్పందన, ఒక ఇజ్జత్ ఉంటుంది అందరికీ. ఒక పేషెంట్ టెస్ట్ చేస్తున్నాను, చెప్తాను.
ఆమెకు కూడా ఓపిక ఇన్ని రోజులు ఉండే పోయింది.
ఏం ఓపిక, కొడితే పడాలా, కొడితే పడాలా?
పోనీ టీమ్ వాళ్ళ కదా, టీమ్ వాళ్ళ ఫ్యామిలీ అనుకుంటున్నాం
టీం వాళ్ళ అంటే కొట్టేస్తుందా? టీం వాళ్ళని
ఏమన్నా నేను
కదా.
కొడతాదా?
కొట్టాలా మరి? నేను కొట్టాలా?
టీం వాళ్ళని కొట్టాలా? మేము కొట్టాలా?
గుంజు కొట్టాలా?
కొట్టినావు కదా, కొట్టినావు కదా.
మళ్ళా కొట్టాలా? పడాలా?
అరే తమాషా
కొట్టుండ్రా.
కొడతారా?
ఇగో మీ మనసులో ఉన్నదే కొట్టాలా, సంపాలా,
చేయకూరి, వచ్చి చెప్తున్నా నేను.
ఎలా కొట్టాలా, ఎలా కొట్టాలా?
ఇలా కొట్టాలా? కొట్టుండ్రి కొట్టుండ్రి, కొట్టు కొట్టు.
నీకుంది
స్పందన చెప్తున్నా నేను.
నేను ఇప్పుడు రెచ్చగొడతా, కొట్టుండ్రి.
అరే మీరు వెళ్ళిపోరు, అనవసరంగా పిలిచిన.
దారా.
అవుట్లే అవుట్లే, మీరు వెళ్ళిపోరు.
అరే నువ్వు కావాలని అడుగుతున్నారా? నీకు నొప్పి నొప్పి లేదు, అదే నొప్పి మాకు కూడా ఉంది.
ఇంకో అనవసరంగా పిలిచిన నేను, వద్దు వద్దు కాదు, మీరు వెళ్ళిపోరు. ఇంకో ఎంత తమాషా వద్దు, అనవసరంగా పిలిచిన నేను, అనవసరంగా పిలిచిన నేను మిమ్మల్ని
అరే ఉన్నాను Gangu, ఆమె బదులు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ అన్నని వీళ్ళు చెప్పురి.
రిక్వెస్ట్ చేసేటోళ్ళు అట్లా వచ్చి కొట్లాడాల్సి
ఒప్పుకుంటాను.
ఫోన్ ఆమెకు బాధ అనిపిస్తుంది, ఇన్ని రోజులు బాధ ఉంది.
Harika.
నేను రిక్వెస్ట్ చేసే టైప్ కాదు. నా బాధ మీకు ఇంట్లోనే అర్థం కావాలా? ఇంత చెప్తున్నా కూడా పిచ్చి కుక్క మొత్తుకుంటున్నా, మీకు అర్థమైతలేదంటే ఏమని?
పిచ్చి కుక్క కొర్రేదాన్ని గమ్మునొచ్చి మాట్లాడితే అయిపోతుంది.
ఇగో మీకు తెలుసు కోపంలో అట్లా మాటలు వస్తాయి Gangu.
మళ్ళా సీసాలతో కొట్టుడు, వస్తాయి Gangu, మళ్ళీ ఆపుకోవాలా Gangu అవన్నీ.
ఎన్ని రోజులు ఆపుకుంటాం?
ఓపిక పడితే అవుతుంది Gangu, ఓపిక పట్టు, ఓపిక పడితే అవుతుంది. వచ్చి మాట్లాడుకుంటే అవుతాయి పనులు. ఆని రూపాయలు చేస్తా, ఇంకల్లా పట్టుకుంటా, ఆని కొడతా అంటే పనులు కావు.
మాట్లాడు, గమ్మునుకుంటా అంటున్నా కదా.
మాట్లాడు, నాకేం అవసరం?
మాట్లాడు ఇప్పుడు. మాట్లాడు మరి.
అవసరమే లేదు.
ఫోన్ చేయి అన్నకి, నీ ఫోన్లకేం ఫోన్ చేయి, లేపడా నీ ఫోన్లకే?
మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా అంటే
ఏం ముఖం పెట్టుకొని ఫోన్ చేస్తాం చెప్పు.
ఇప్పుడు ఏం ముఖం పెట్టుకొని మాట్లాడతావు మరి నువ్వు చెప్పు అన్నతో.
మీరే మాట్లాడాలి అంతే.
అరే గమ్మునుండవేంద్ర
మీ ముఖాలే మాకు గుర్తులేవు చాలా.
చూసినావా? ముఖాలు గుర్తులేవు.
గుర్తేలేవు.
ఇట్లాంటి వాళ్ళని మనం ఇన్ని రోజులు
అవునగాడు గిలగాడు అన్నావు అనుకో, గుంజి కొడతా.
అన్నతో మాట్లాడుకో.
ఏ ఎవడన్నాడు అసలు?
మంచిగా చెప్తున్నా నీకు.
అవులగాడు ఎవడన్నాడు అసలు?
ఏమన్నది అప్పుడు?
ఇట్లాంటి వాళ్ళని నమ్మినాం చూడు, ముఖాలు కూడా గుర్తులేవు అని అన్నా నేను, అర్థమవుతుందా?
నమ్మినావు, పో ఈడికెళ్ళి, పో.
సరే ఆ స్పందన ఆగో స్పందన పోయి అన్నతో మాట్లాడుకో, మాతో మాట్లాడు.
నేను కూడా ఇట్లాంటి వాళ్ళని చూసినా జిందగీలో ఫస్ట్ టైం.
బాబు, ఇగో, నీ వల్ల మేము వెళ్ళిపోయినాం కదా, నువ్వు మాట్లాడాలి కదా, స్టాండ్ తీసుకోవాలిరా.
సరే మా వల్ల వేరు కదా అన్న అడుగుకో. నా
ఇట్లాంటి
మరి చెప్తున్నా కదరా
నా
సిచ్యువేషన్ లో స్టాండ్ తీసుకోకపోతే
భయ్, మొత్తుకుంటున్నా నీ
ఇగో సరే మా వల్లనే
ఎట్లా?
వల్లనే.
వేరు.
అరే నువ్వు బతిలాడమ్మా, ఒర్రాకు బతిమలాడు, ఒర్రాకు బతిమలాడు,
సరే
పోనా కోపం ఉంది కదా.
ఒర్రాకు. నువ్వు కొడితే ఓడి భయపడడు. మా చెడ్డీలు నడుచలే వీడు, నువ్వు కొడితే అర్థమైందా?
నువ్వు కూడా ఎందుకు కొడుతున్నావు మరి?
నువ్వు చెడ్డీలు నడుచలేవు మావి.
మాకు ఇగో నువ్వు కూడా అర్రకు మరి.
అరే నేను కొడతలే స్పందన, నేను మంచిగా మాట్లాడుతున్నా, నేను మంచిగా రెచ్చగొడుతున్నావు, మంచిని
ఇప్పుడు కొడతలేవా? ఇప్పుడు కొడతలేవా?
నేను
ఇజ్జత్ ఇచ్చి
చాలా రెచ్చగొడుతున్నావు.
చెప్తున్నా
మాట్లాడు స్పందన.
నువ్వు
పోని, ఇక పోని.
ఎవడు రెచ్చగొట్టిండు?
రెచ్చగొడతలేవా మరి? తెలుస్తుంది.
అరే ఆమె
నువ్వు మొగడైతే చంపేస్తున్నా నిన్నే.
నేను కూడా చంపేస్తా నిన్ను.
అరే వద్దులే
దా ఇద్దరం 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 చంపుకుందాం దా మరి.
ఏంది మీ ఆడవాళ్ళతో కొట్లాడితే ఏమో కూడా బతకడని మాకు తెలుసు, అర్థమైందా?
వద్దిగో ఆడవాళ్ళని బదలాం చేసుడు కాదు, అంత మంచి మగాడు అన్నతో మాట్లాడు మరి.
పోమలా బద్లాం చేసుడు కాదు, నిన్ను చూస్తే అర్థమవుతుంది అది. నిన్ను చూసి అందరిని అంటే నిన్ను ఒక్కదాన్ని అంటున్నా, అర్థమైందా?
ఏ ఎందుకంటావు నువ్వు నన్ను?
అంటా నేను బరాబర్ అంట.
ఎందుకంటావు?
నీ మాటలు అట్లున్నాయి, నీ మాటలు బాలేవు చాలా, నీ మాటలు నచ్చలేవు ఓవన్కి.
ఎందుకంటావు? నా మాటలు అట్లున్నాయంటే ఇగో ఎందుకు నచ్చాయి?
అరే నీకు నచ్చిందా? నీకు నచ్చిందా?
ఎందుకు నచ్చాయి?
స్పందన ఇగో స్పందన ఒక పద్ధతి ఉంటుంది స్పందన.
అదే ఇప్పుడు మేము వెళ్ళిపోవాలి కదా, అందుకే నచ్చాయి. మేము ఇంట్లోనే ఉంటామంటే నచ్చుతాయి.
ఏ పిచ్చోడు, ఇటు విలువంగానే వచ్చి మన బుద్ధి తప్ప నడు.
అనవసరం పిలవంగానే అంటే నేను ఇంకేదో అనుకున్నా.
ఇక పోని Gangu రిక్వెస్ట్ నేను చేస్తున్నా అన్న బదామ ఏదో కోపంలో ఉంది.
అరే నువ్వు రా హారిక, నీ గురించి మాట్లాడతాం చాలా,
ఆమె ఎట్లా మాట్లాడుతుంది చూసినావు కదా.
పోని కోపంలో ఉంది. ఇన్ని రోజులు కూడా ఉండే కదా, పోని ఇన్ని రోజులు కలిసి ఉండే కదా.
నీ గురించి మాట్లాడతాం అన్నగా. నువ్వు గమ్మున ఇంటికాడికి రా, ఇంటికాడికి రా.
అందుకే లవ్ జల్దీ మాట్లాడిండ్రు. 3 రోజులు కాలి ఆయన 3
ఏంది
పిచ్చా
రోజులు వచ్చి అడుక్కుంటే తొందర తొందరగా మాట్లాడేసిండ్రు
ఏం నీ లెక్క ఏం లేదు కదా?
తెలుసు.
పోని అరే చెప్పురా అబ్బాయి,
తెలుసుగా
అడుక్కుంటే మీకు అడుక్కుంటున్నాం
నువ్వన్నా ఫోన్ చేయరా అన్నకి.
అరే ఆమె పని చేపిస్తే
అరే పోని మాట్లాడు.
నీ గురించి మాట్లాడతాం అన్నాడు కదా.
అరే పోనీ ఇన్ని రోజులు
నీ ఇల్లు చూసుకో,
పక్కన కాదు.
అందరం కలిసి ఉండే కదరా, కోపంలో ఉంది,
మాకుంది అది, అది మాకుంది.
మరి ఆమెకు ఉండాలి
ఫ్రస్ట్రేషన్ ఉంది.
అదే అందరు విడిపోవాలి, ఎక్కడో అక్కడ వెళ్ళిపోతే అప్పుడు మంచి ఉంటది కదా
కదా, అది ఆమెకు ఉండాలి కదా.
ఎవరు పోతే
కదా విడిపోతే మంచి, వెళ్ళిపోతే మంచి ఉంటది.
పోనీ రిక్వెస్ట్ చేసుకో స్పందన.
స్పందన, నువ్వు టాపిక్ ని వేరే దగ్గర తీసుకోబోతున్నావు, ఏదో పెద్ద గొడవ వేయాలని వచ్చినావు ఇక్కడికి.
పెద్ద గొడవ, ఆ గొడవ అవసరం లేదు మాకు.
మరి ఆగా జరుగు.
నా టాపిక్ మాట్లాడుతున్నా నేను.
ముందేం మాట్లాడినావు? ముందు కెమెరా ముందు ఏం మాట్లాడినావు?
వర్రాకు వస్తా.
ఒర్రా కాదు, ఒక్క నిమిషం.
ఇగో కెమెరా ముందే మాట్లాడినా అంటే నేను
ముందేం మాట్లాడినావు? మేము ఎంటర్టైన్ చేస్తాం, మేము మాట్లాడనీకి వస్తున్నాము, ఎందుకు అది చెప్పనీకి వచ్చినావు కదా.
ముందు అదే మాట్లాడుతున్నా, ఇప్పుడు అదే మాట్లాడుతున్నా.
వీళ్ళు వచ్చినాక వేరేలాగా మాట్లాడుతున్నావు ఇప్పుడు.
ఆమె ఒక వర్డ్ అన్నప్పుడు నేను ఒకటి మెన్షన్ చేసిన, అది ఎందుకు మెన్షన్ చేసినా నీకు లాస్ట్ అర్థమవుతుంది. అర్థమవుతుందా?
ఏం అర్థమవుతుందో అర్థమవుతుందో. ఇక్కడ అందరినీ కొట్టుడు, నువ్వు ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నావు. ఇక్కడ ఒక ఇజ్జత్ వేస్తలే ఓవన్కి.
అన్నను విలువ పోనీ.
ఇక్కడ
సరే ఇప్పుడు ఏం చేయాలి Gangu చెప్పు. నీకు రిక్వెస్ట్ చేస్తే, నీకు రిక్వెస్ట్ చేస్తే
మాకు అడగ Gangu, మేము చెప్పం, మాకు తెలియదు. నువ్వు ఇది ముందు అడగాల. ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఏం చేయాలి చెప్పు Gangu అంటే కాదు,
ఇప్పుడు నువ్వు వచ్చి ఇప్పుడు ఏమన్నా వర్రకు
పోనీ
అర్థమైందా?
రిక్వెస్ట్
అడుగుతుంది కదా
కాదు.
కదా ఇప్పుడు.
అడుగుతుంది కదా.
ఇగో ఈంది అయింది కదా మొత్తం కథ. ఇగో పోయి మాట్లాడుకోరి, ఇటు పోయి అన్నతో మాట్లాడతాడు. నేను బయటికి పోయి వచ్చిన స్పందన ప్లీజ్.
నువ్వు ఎందుకు మాట్లాడవు Gangu?
నాకు అవసరం లేని విషయాలు నేను మాట్లాడగలను.
నువ్వు కొంచెమన్నా మాట్లాడాలి కదా. నీ సైడ్ నుంచి.
నువ్వు మంచిగా మాట్లాడాలి.
నాకు కోపం ఎక్కువ వచ్చి అట్లా చేసిన Gangu. నేను ఇప్పుడు కూడా
నీకుంటే నాకు నీకన్నా ఉందరు ఇట్లా బీపీ ఉంది చాలా.
నీకు ఈ సిచ్యువేషన్ వచ్చినప్పుడు నువ్వు కూడా ఇట్లనే రియాక్ట్ అవుతావు.
నేను అట్లా కాలే, నేను వచ్చి మాట్లాడుకొని అయిపోతా. నేను పోయిందే మీ అందరి గురించి కొట్లాడి. నేను ఇప్పుడు ఒకళ్ళ విషయంలో మధ్యలో పోయి మళ్ళీ ఇడికని పోడు నాకు అవసరం లేదు. ఒక్కోడు ఒక్కోడు రాలే. నేను ఇడికని బయటికి పోయినప్పుడు ఒక్కోడు నా గురించి మాట్లాడలే. ఒక్కోడు అన్న ఇగో గంగి ఈడు ఆడు కూడా అనలే. నాకు అవసరం లేదు. నేను ఇట్లా బిచ్చబోలే కూడా అడుక్కోలే. నేను అంత నేను వచ్చి మాట్లాడుకున్నా చాలా. మీరు పోయి మాట్లాడుకోరు బరాబర్ అంట.
అరే ఏం గొడవ చేయనీకి వచ్చినావా ఇడికి?
నాకు రెచ్చగొడతా
ఇప్పుడు నేను మంచిగా మాట్లాడి ఇక్కడ వచ్చిన ఎందుకన్నా మరి?
అదే అదే రెచ్చగొట్టక ముందు మాట్లాడాలి.
ఒక్క నిమిషం నువ్వు ముందు పెట్టేది ఉండే.
నువ్వు రెచ్చగొట్టక ముందు మాట్లాడాలి.
ఫస్ట్ నుంచి నా ఫ్రస్ట్రేషన్ ఉన్నా కాబట్టి అట్లా అయిపోయింది.
ఫ్రస్ట్రేషన్లు ఉంటే ఆడ చూపించి ఈడ పడతాడు మా దగ్గర
ఏడ పడతాడు కదా. సరే ఇప్పుడు చెప్తున్నా కదా, వచ్చి మాట్లాడు.
మాట్లాడు.
వచ్చి మాట్లాడు.
నాతోటి కాదు.
ఎందుకు?
అరే బాబు పోరా, మాట్లాడు పోరా.
అరే అందరు కలిసి మాట్లాడితే అయిపోతాయి కదా.
నేను హారిక కోసం మాట్లాడతా.
మాట్లాడతా ఉమన్, మాట్లాడతా.
మాట్లాడుతా.
మాట్లాడు.
ఉంటది
ఒర్రా కట్టప్ప.
ఇప్పుడు స్టార్ట్ అయిందా? గంగ అయిపోయింది, నేను అయిపోయినా, ఇప్పుడు కట్టపనా?
ఒర్రకాను మరి మెల్ల మాట్లాడు.
ఒర్రినో స్పందన రాగానే ఒర్రడం.
సరే పిలు అన్నని పిలు, మాట్లాడదాం మరి.
నువ్వేంది? అరే నువ్వు ఇట్లా పనోళ్ళ మీ కింద పనోళ్ళ చేస్తున్నావు నువ్వు.
నేను అట్లా ఏం చేస్తలే.
అది చేయి, ఇది చేయి అని.
హర్ష అయిపోయింది కదా, నేను నోరు మూసుకొని ఉన్నా కదా.
పోనీ ఆమె ఇట్లా ఫ్రస్ట్రేషన్ ఉంది, ఇంట్లో ఉండి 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 వదిలే, అర్థం చేసుకోవచ్చు కదా మీరు కూడా.
కొంచెం అని ఇజ్జత్, ఒక మాదిరి ఒక చెప్పే విధానం చెప్తే కోపంలో ఉంటే కొట్టేస్తా.
ఫోన్ కోపంలో ఉంది, వదిలే, మన ఆమెనే కదా.
మేము కోపంలో ఉంటే కొడితే పడతారా? ఎట్లనే పడతారా?
ఎందుకని చాలా కొట్టలేరు మీరు?
రింగ్ అవుతుంది ఆగు.
పడిన రోజులు గుర్తుకులేవేమో, అందుకే ఇట్లా మాట్లాడుతుండ్రు.
అన్నా అన్నా ఒకసారి జరగడా ల్యాండ్స్కేప్. సరే అన్న.
A few minutes later.
నాకు నించోనికి కూడా వస్తలే.
ఏ Gangu ఫోన్ ఏమైనా పగలు పెట్టుకోకూడదు, ఫోన్ ఆమె ఏదో.
ఇవన్నీ ఆడ మాట్లాడకు.
ఏమన్నా ఉంటే మనం చెప్పేది
మంచిగా మాట్లాడు. ఇంకో ఇక్కడ చేసినట్టు ఇక్కడ చేయకు.
ఫోన్ ఇగో ఇప్పుడు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఆమె బద్దలు కూడా ఫోన్ మాట్లాడాలి.
నేనేం మాట్లాడాను, మీరు మాట్లాడండి, మాట్లాడు.
కొట్టేస్తుర్రు, లొల్లి పెడుతుర్రు.
ఎందుకు?
మేము వెళ్ళిపోతే మీకు బాధ లేదు, మమ్మల్ని
నిజంగానే లేదు, మంచిగా
ఏమైందమ్మా?
వచ్చి కొడుతుంది, కొడుతుంది ఏమేమో
అందరినీ
పోనీ ఫ్రస్ట్రేషన్
నోటికి వచ్చిన మాటలు మాట్లాడుతున్నా.
అయిపోయింది, ఇన్ని రోజులు చెప్పాలి. ఇప్పుడు నా ముంగంటే చెప్తున్నా మీరు నా గురించి ఇట్లా చేసినా
అయ్యా నువ్వు చేసిన లెక్కలు చెప్తున్నా, నువ్వు వెనకాల చేసే లెక్కలు చెప్తలే. నీ ముఖం ముంగట ముఖం లెక్క మాట్లాడి చెప్తున్నా. మీడ నీ వెనకాల ఆలోచన లెక్క మాట్లాడతలే మేము.
ముఖం ముంగట ఎందుకు?
అదే చెప్తున్నా నేను.
అది అయిపోయింది కదా, వదిలేస్తున్నా కదా.
ఇప్పటిదాకా మాట్లాడు.
రిక్వెస్ట్ చేసినా కదా
స్పందన, ఇప్పటిదాకా మాట్లాడినట్టు ఇప్పుడు మాట్లాడు అన్న ముందు.
ఫోన్ ఆమె మాట్లాడుతుంది.
ఇప్పుడు రాగానే వేరేలా మాట్లాడుతుంది.
అన్న ఇగో నేను ఇన్ని రోజుల వరకు అయితే నేను అడగలే అన్న, నేను ఏం అడగలే. కానీ వాళ్ళ మమ్మీ అంత రిక్వెస్ట్ చేసినా కూడా ఎవరు ఏం రెస్పాన్స్ చేయలే. ఇప్పుడు వాళ్ళ మమ్మీ మీకు బయటకు వచ్చి ఎట్లా బాధపడుతుందో మా అమ్మ
నీకు తెలుసా రెస్పాండ్ చేయాలి అని? నీకు తెలుసా?
మాట్లాడుకున్నాం మేము, మాకు తెలుసు.
ఇవన్నీ అవుతున్నాయి, ఇగో ఇనో ఇవన్నీ అవుతున్నాయని నేనే వద్దు, ఇవన్నీ నా హెల్త్ బాగాలేదు అని నేనే బంద్ చేద్దాం అనుకుంటున్నా. ఇదని కాదు, నేను అసలు బాయ్స్ ఛానల్ కాదు, ఫ్యామిలీ ఛానల్ కాదు, ఏ ఛానల్ రన్ చేయాలని అనుకుంటలేదు. ఎందుకంటే ఇక్కడ మొత్తం నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను కొంచెం అది చేసిన అనుకో, అది ఉల్టా పల్టా అవుతుంది. అది ఎందుకు నాకు వద్దు?
మా వల్ల ఏం ఉల్టా పల్టా అయిందన్నా?
ఉల్టా పల్టా అని మీకు తెలుస్తలేదు.
మేము అసలు ఒక్క మిస్టేక్ అన్నా చేసినాం అన్న ఇన్ని రోజుల నుంచి జెన్యున్ ఉన్నాం కదా.
సరే, ఇన్ని ఇష్యూస్ అయితే ఎవరు సఫర్ అవుతారు చెప్పు?
నువ్వే.
నువ్వు సఫర్ అవుతున్నావు అన్న, కరెక్టే.
ఎవరు సఫర్ అవుతారు చెప్పు? వద్దు అనుకొని అది చేసిన అని చెప్పి
మేము ఏదో చేసి తీసేసినట్టు అయిపోయింది అన్న. ఇప్పుడు బయట అందరు అడుగుతుర్రు.
అందరు మమ్మల్ని గలీజ్ అంటారు ఇంట్లో అన్న. ఇగో మమ్మీ ఏమైంది పోతలేవని అడిగితే ఏమని సమాధానం ఇవ్వాలా?
ఏం నువ్వే చెప్పన్న పోనీ,
పోతలే ఎందుకు మీరు వచ్చి చేసుకోరు మాతోటి.
అర్థమైతలేదు
ఇప్పుడు అలా బాయ్స్ వద్దన్నాడు.
మీకు గర్ల్స్ ఛానల్ ఇస్తానా చేసుకోరన్నా
అన్న. మీరు లేకుండా మేము బయట పోయి ఎట్లా చేసుకుంటామన్నా?
నువ్వనే చెప్పని, ఇది చెప్పురు అని అంటే ఇదన్నా చెప్తాం కదా.
చెప్పురని కాదు. ఇగో నేనే ఇప్పుడు సడన్గా ధన్మని హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి, టెన్షన్ నాకు 180 160 బీపీలు ఉంటున్నాయి.
180.
ఇప్పుడు ఎందుకు హెల్త్, ఇప్పుడు సినిమాది ప్లాన్ చేస్తున్నా, సినిమా ఒకటి తీసినా అనుకో నాకు పీడ వెళ్ళిపోతుంది. మనిషిలా పోనీ ఎందుకులే ఉట్టిగానే బదనాం చేసి నాకు అలవాటు లేదు. నేను ఏమంటున్నా, సరే ఇప్పుడు చేస్తా అంటారు, చేయరి. టైం వచ్చినప్పుడు నేను చెప్తా, ఇప్పుడు ఏం చెప్పా. అరే ఆగురా భయ్, మాట్లాడు.
ఏడికి కావాలని ఇప్పుడు సారీ చెప్పినా కదా.
ఓ ఇగో వాడిని కంటెంట్ చేసిందంటున్నా.